మన నానమ్మల కాలంలో చేసే ఆరోగ్యకరమైన కేక్. అదేనండి మన godavari jilla ఫేమస్ కొబ్బరి రొట్టె లేదా తేనె రొట్టె. ఈ కాలంలో తినే కేక్లకి ఏమాత్రం తీసిపోని రుచితో సరిపడా తీపి, కొబ్బరి శనగపప్పు తగులుతూ తినే కొద్దీ తినాలనిపించే విధంగా కమ్మనైన అలానే ఆరోగ్యకరమైన కొబ్బరి రొట్టె ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ముందుగా కొబ్బరి రొట్టె కోసం కొద్దిగా బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న బియ్యాన్ని జల్లిబుట్ట సహాయంతో వాడ్చుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ కోట బియ్యాన్ని వాడుతున్నానండి. కోట బియ్యం కనుక వాడుకుంటే రొట్టె అనేది చక్కగా వస్తుంది. బియ్యాన్ని సన్నగా పరుచుకుంటే ఆరడానికి వీలుగా ఉంటుంది. బియ్యాన్ని ఇలా గుడ్డపై పరుచుకుని ఆరబెట్టుకున్నాక పూర్తిగా బియ్యం ఆరాక మిక్సీ జార్లో వేసుకొని మరీ సన్నగా అలానే మరీ లావుగా కాకుండా బరకగా రవ్వను ఆడుకోవాలి. ఆడుకున్న బియ్యపు రవ్వను జల్లించుకోవాలి. పిండి లాంటి దానిని తీసేసి జల్లించిన రవ్వను మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే పిండి కలిస్తే మనకి రొట్టె అనేది ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు శనగపప్పును అరగంట సేపు నానబెట్టుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కప్పు బియ్యపు రవ్వకు రెండు కప్పులు నీళ్లను పోసుకొని నీళ్లు కాగాక నానబెట్టుకున్న శనగపప్పును వేసుకుని కాస్త ఉడకనివ్వాలి. కాస్త ఉడికాక ముప్పావు కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకుని పూర్తిగా కరగనివ్వాలి. బెల్లాన్ని మీరు మీ తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. బెల్లం పూర్తిగా కరిగాక ఒక కప్పు కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము ఒక ఉడుకు వచ్చాక ఒక కప్పు బియ్యపు రవ్వను వేసి కొద్దిగా ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని చిన్న మంటపై ఉడికించుకోవాలి. మిశ్రమాన్ని మధ్య మధ్యలో కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్ పైనే ఉడికించుకోవాలి. కాస్త దగ్గర పడ్డాక యాలకుల పొడిని జల్లుకొని నీరు అంతా ఎగిరిపోయి మిశ్రమం అనేది ఇలా దగ్గర పడ్డాక మనం దించేసుకోవడమే.
ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా నూనెను యాడ్ చేసుకొని మనం ముందుగా ఉడకపెట్టుకున్న మిశ్రమాన్ని రొట్టెలాగా పరుచుకోవాలి. మిశ్రమం అంతా కూడా మనం సమానంగా సర్దాక సన్నటి సెగపైనే రెండు వైపులా వేయించుకోవాలి. నాకు ఇది ఉడకడానికి సుమారు ఇరవై నిమిషాలు పట్టిందండి. దీన్ని మొత్తం కూడా మనం సన్నటి సెగపైనే వేయించుకోవాలి. ఒకవైపు వేగాక మరోవైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. మనకి ఇది సన్నటి సెగపైనే ఉడికి నీరంతా కూడా పోయి చక్కగా వేగుతుంది కదా, కాబట్టి మనకి ఇది ఐదారు రోజులు కూడా చక్కగా నిలువ ఉంటుంది. చూసారు కదండి, ఇది ఎంత చక్కగా ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. మనకి తినేప్పుడు చక్కగా సరిపడా తీపి తగులుతూ, కొబ్బరి తురుము, శనగపప్పు ఆ రుచి తగులుతూ తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఇందులో వాడే ప్రతిదీ ఆరోగ్యమే కాబట్టి చక్కగా పిల్లలకి కూడా పెట్టచ్చు, ఇష్టంగా కూడా తింటారు. ఒక్క ముక్కతో ఆగనంత కమ్మగా ఉండే ఈ కొబ్బరి రొట్టెని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.